ఓం నమో భగవతే వాసుదేవాయ. మహంకాళి అన్నపూర్ణైన మా అమ్మ వాళ్ళ ఊళ్ళో రామాలయము అంటే ముందు పాతగా ఉండే దీన్ని బాగా చేశారనమాట. ఇప్పుడంతా మళ్ళీ మంచిగా చేశారనమాట. ఇక్కడ ఒక గేటు చేశారు, ఇలా తయారు చేశారనమాట. ఆలయ ప్రాంగణము ఇలా ఉంది. ఈ ఆలయంలో ధ్వజస్తంభం ముందు పాత గుడిని ఇలా మళ్ళీ ఇలా కొత్తగా నిర్మించారనమాట దాన్ని. ఇక్కడ ఒక ధ్వజస్తంభం, రెండు ధ్వజస్తంభాలు ఉన్నాయి. అంటే ఇక్కడ కన్యకా పరమేశ్వరి ఆలయము నిర్మించారు. ఈ పక్కనే రామాయణము, రామాలయం పక్కకు ఇది కొత్తగా కన్యకా పరమేశ్వరి ఆలయం నిర్మించారనమాట. అందరు కూడా ఇదే ఇదేనా రామాలయం?
మంగళవారం మా బిడ్డ ప్రశాంత్.
ఇలా నిర్మించారు రామాలయాన్ని. శ్రీరామ జయ రామ జయ జయ రామ, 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ.
అది ఆయన దగ్గర ఉన్నాయండి, మీకే ఇద్దాము.
అంతే.
మంచిగా వస్తలేవు. వెళ్తురు, సెట్ అవుతలేదు. వెళ్తురు, చాలా డిమ్ అయిపోయింది. వెళ్తురు.
ఇక్కడ పక్కన శివాలయం నిర్మించారనమాట.
అవసరం చూసిన
ధ్వజస్తంభం తీసిన
మనం దిగుదాము ఫోటో, ఆడ అమ్మ దగ్గర దిగుదాము.
దా మరి. ఇక్కడ శివాలయం ఇలా నిర్మించారు. నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ నమః శివాయ ఓం
ఓం కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి.
నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ నమః
అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః
నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. ఆనందకర్పూరమంగళ నీరాజనం దర్శయామి. నీరాజనాంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. ఈశాన సర్వవిద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రాహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదా శివో. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి. అందరు అక్షంతలు పట్టుకోండి. తత్పురుషాయ విద్మహే మహా.